Welcome to JAYAM online classes. So current affairs మరియు జీకే, CurrentAffairs GK భాగంగా ఏ స్థాయి పోటీ పరీక్ష అయినా కానీ, ఎలాంటి పోటీ పరీక్ష అయినా కానీ మనకి రెగ్యులర్గా ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయనే విషయాన్ని మనం చూసినట్లయితే, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో జరిగినటువంటి విషయాలలో అంతర్జాతీయ సంస్థలపైన ప్రశ్న ప్రతి క్వశ్చన్ పేపర్లోనూ ప్రతి సెషన్లోనూ అంతర్జాతీయ సంస్థలపైన ప్రశ్న ఇవ్వడం జరిగింది. దీంతోపాటు క్రీడలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రతి ఎడిషన్లోనూ ప్రతి సెషన్లోనూ క్రీడలకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అలాగనే ఆథర్స్ పైన, అలాగనే డేస్, ఇంటర్నేషనల్ డేస్ కానీ నేషనల్ డేస్ కానీ ఈ డేస్ పైన కూడా ప్రశ్నలు రెగ్యులర్గా అవడం జరిగింది. అలాగనే క్రీడలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా మనకి ప్రశ్నలు ప్రతి సెషన్లోనూ క్రీడలకు సంబంధించి క్వశ్చన్స్ అడిగారు. అలాగనే రాజధానులు, అలాగనే పార్లమెంట్లు, వివిధ దేశాలు కరెన్సీలు, అలాగనే హిస్టరీకి సంబంధించినటువంటి అంశాల్లో భారత స్వాతంత్ర్య ఉద్యమం అనేటటువంటి అంశం పైన కూడా ప్రశ్నలు అడిగారు. చౌరా చౌరీ సంఘటన ఎప్పుడు జరిగిందని, ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడు జరిగిందని, అలాగనే ఆగస్టు ఉద్యమం అని దేన్ని పిలుస్తారు అని. సో ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా చాలా వరకు భారత స్వాతంత్రోద్యమంలో కానీ, గ్రంథాలు రచయితల్లో కానీ, నేషనల్ డేస్, ఇంటర్నేషనల్ డేస్ అనేటటువంటి అంశాలపైన కానీ, వాటి యొక్క థీమ్స్ పైన కానీ, అంతర్జాతీయ సంస్థలు, వాటి యొక్క ప్రత్యేకతలు, వాటి యొక్క విధులు, అలాగని వారి హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది, ఆ అంతర్జాతీయ సంస్థ సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరు, ఇలాంటి వాటిపైన ప్రశ్నలు ఎక్కువగా మనకు మెగా డిఎస్సిలో ప్రతి సెషన్లోనూ అడగడం జరిగింది క్రమం తప్పకుండా. సో ఎవరైతే ఈ చాప్టర్స్ని క్రమం తప్పకుండా ప్రిపేర్ అయ్యారో వీళ్ళందరూ కూడా జీకే కరెంట్ అఫైర్స్లో ఎక్కువగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. అలాగనే ముఖ్యమైనటువంటి నివేదికలు, సూచికల పైన కూడా ప్రశ్నలు అడగడం జరిగింది. నివేదికల పైన అడిగారు, సూచికల పైన అడిగారు, పర్యటనలు, భారత ప్రధాని విదేశాలకి ఎక్కడెక్కడ పర్యటించారు, ఏ ఏ దేశంలో పర్యటించారు, ఏ సందర్భంగా పర్యటించారు, అక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి అనేటటువంటి అంశాలపైన కూడా ప్రశ్నలు ఎక్కువగా అడగడం అనేది జరిగింది. కాబట్టి ఏ స్థాయి పోటీ పరీక్ష అయినా కూడా జీకే కరెంట్ అఫైర్స్లో భాగంగా మీరు కనుక చదివి వీటిని టచ్ చేస్తూ మీరు జనరల్ స్టడీస్ని కనుక ప్రిపేర్ అయినట్లయితే కనుక మీరు అత్యధికంగా స్కోర్ చేయడానికి చాలా అవకాశం అనేది ఉంది. సో ఈ సందర్భంలో ఇటీవల కాలంలో మనకు జూన్ మంత్లో మనకి ఏం జరిగిందంటే, జూన్ 12 నుంచి 17వ తారీఖు వరకు కూడా మనకి G7 summit అనేది ఒకటి జరగడం జరిగింది. సో ఈ G7 summit పైన మనకు ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. సో ఈ G7 అంటే ఏంటి అనేటటువంటి విషయాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. G7 అంటే ఏమని కూడా మీకు ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంది. G7 group అని కూడా పిలుస్తారు దీన్ని. G7 group, G7 group లేదా గ్రూప్ ఆఫ్ 7 కంట్రీస్ అని కూడా పిలవచ్చు. Group of 7 countries, group of 7 countries అనే పేరుతో కూడా వీటిని పిలవడం జరుగుతుంది. సో ఇందులో మీకు ప్రశ్నలు ఎలా అడిగేదానికి అవకాశం ఉంది? ఇటీవల కాలంలో మనకి ఎక్కడ జరిగిందంటే G7 summit అనేది మనకు జూన్ నెలలో జరిగింది. సో ఈ G7 summit ఎక్కడ జరిగింది? కెనడాలో జరిగింది. కెనడాలో ఏ పట్టణంలో జరిగింది? ఓంటారియో పట్టణంలో ఈ సమ్మిట్ జరిగింది. ఈ సమ్మిట్ ఎన్నో సమ్మిట్? 51 ఎడిషన్. సో దీనిపైన మీకు ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంది. ఇది ఎన్నో ఎడిషన్ అడగచ్చు, ఎక్కడ జరిగింది అడగచ్చు, ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏదని కూడా అడగచ్చు. సో ఇలాంటి విషయాలు కూడా మీకు ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ G7 సమ్మిట్కి చైర్పర్సన్గా ఎవరు అధ్యక్షత వహించారు అనేటటువంటి విషయాన్ని కూడా మీకు అడగచ్చు. మార్స్ కార్వే అనేటటువంటి వ్యక్తి చైర్పర్సన్గా దీనికి వ్యవహరించడం అనేది జరిగింది. సో ఈ G7 సమ్మిట్కి భారతదేశం నుంచి ఎవరు పాల్గొన్నారు అంటే నరేంద్ర Modi. భారతదేశం నుంచి G7 సమ్మిట్కి గెస్ట్ హోదాలో ఎవరు వెళ్ళారంటే నరేంద్ర Modi. సో దీనికంటే ముందు మనకు ఏం తెలుసుకోవాలంటే G7 అంటే మనం ఇందాక తెలుసుకున్నాం. G7 అంటే అర్థం ఏమైనా కూడా మీకు ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. G7 అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందినటువంటి దేశాల కూటమిని. పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాల కూటమి.
సింపుల్గా మీకు G7 అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాల కూటమి అనేటటువంటి అడగచ్చు. లేదా ప్రశ్నలు అడిగేటప్పుడు క్రింది వాటిలో G7లో సభ్య దేశం కానిదేది అనేటటువంటి ప్రశ్న అడగచ్చు. క్రింది వాటిలో G7లో సభ్య దేశం కానిదేది అని అడిగేదానికి అవకాశం ఉంది. అలా అడిగినప్పుడు మీరు G7లో ఏ ఏ దేశాలు ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని కనుక మీకు తెలిసినట్లయితే కనుక మీరు ఈజీగా ఈ ప్రశ్నకి ఆన్సర్ చేయవచ్చు. దీనికి G7లో దేశాలు మనం ఎలా గుర్తించుకోవాలనేటువంటి విషయం పైన నేను మీకు ఒక ట్రిక్ చెప్పడం జరుగుతుంది. ఆ ట్రిక్ను మీరు ఫాలో అవ్వండి. సో అదేంటి అంటే GF అంటే ఇక్కడ గ్రాండ్ ఫాదర్ అని. గ్రాండ్ ఫాదర్ జ్యూస్ ఏం తాగాడు? జ్యూస్ తాగాడు. గ్రాండ్ ఫాదర్ ఏం తాగాడు? జ్యూస్ తాగాడు అనే పదాన్ని మీరు గుర్తించుకున్నట్లయితే G7లో ఉండేటటువంటి కంట్రీస్ అనేది మీరు ఈజీగా గుర్తించుకోవచ్చు. ఇక్కడ G అంటే ఏమి? జర్మనీ అని. G అంటే జర్మనీ. ఇక్కడ F అంటే ఫ్రాన్స్. F అంటే ఫ్రాన్స్. ఇక్కడ J అంటే జపాన్. U అంటే USA. I అంటే ఇటలీ. C అంటే కెనడా. E అంటే ఇంగ్లాండ్. సో ఏ విధంగా మీరు గుడ్డిగా గుర్తుగా పెట్టుకున్నట్లయితే గ్రాండ్ ఫాదర్ జ్యూస్ తాగాడు. సో ఈ విషయాన్ని కానీ మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే మీకు G7లో ఉండేటటువంటి దేశాలు ఏంటి అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవచ్చు. ఇదే మీకు G8లో ఉండేటటువంటి దేశాలు ఏంటి అనేటటువంటి క్వశ్చన్ అడిగితే మీరేం చేయాలి? G7లో ఉండేటటువంటి దేశాలు ప్లస్ రష్యా, రష్యాని కానీ యాడ్ చేసుకుంటే దీన్ని G8 దేశాలు, G8 కంట్రీస్గా మనం పిలవడం జరుగుతుంది. సో రష్యాని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ G7 అనే హిస్టరీ పరంగా తీసుకున్నట్టయితే G7 అనేది 1975లో ఏర్పాటు చేశారు. దీన్ని మొదటి సమ్మిట్ కూడా 1975లోనే G7 యొక్క మొదటి సమ్మిట్ జరిగింది. తర్వాత ఇక్కడ మొదటి సమ్మిట్ ఏమో 1975, అలాగనే 50వ సమ్మిట్ 50th edition ఎక్కడ జరిగిందంటే ఇటలీలో జరిగింది. చాలా ఇంపార్టెంట్. 51 ఎక్కడ జరిగింది? ఇందాక మనం చెప్పుకున్నాము, కెనడా ఒంటారియో అనేటటువంటి సిటీలో. 50th edition ఇటలీలో జరిగింది. 51 ఏమో కెనడాలో జరిగింది. 52 అంటే నెక్స్ట్ 2026లో జరిగేటటువంటి ఎడిషన్ ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అంటే ఫ్రాన్స్లో జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? ఫ్రాన్స్లో జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. 52nd edition లేదా 52 లేదా 2026లో G7 summit ఎక్కడ జరగనుంది అనేటటువంటి ప్రశ్న కూడా అడిగేదానికి అవకాశం ఉంది. ఇది ఫ్రాన్స్లో జరుగుతుంది అని, 50th edition ఇటలీలో జరిగిందని, 51th edition కెనడాలో జరిగిందని అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో అయితే 1975లో ఇది ఏర్పాటైంది. ఇక్కడ 1998లో 1998వ సంవత్సరంలో రష్యా చేరికతో ఇది G8గా మారింది. రష్యా ఎప్పుడైతే G7లో 98లో చేరిందో అప్పుడు ఇది ఏంగా మారింది? G8గా మారింది. తర్వాత 2014వ సంవత్సరంలో 2014 సంవత్సరంలో క్రిమియా అనేటటువంటి దేశం, క్రిమియా అనే దేశం సందర్భంగా క్రిమియా దేశం రష్యా ఆక్రమించుకోవడం, దీంతో ఆక్రమించుకోవడంతో ఈ G8లో ఉన్నటువంటి దేశాల సభ్యత్వం నుంచి రష్యాని వైదొలిగించారు. కాబట్టి 2014 నుంచి 2014 సంవత్సరం నుంచి G8 కాస్త G7గా మారింది అనే విషయాలు కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ G7 అంటే గ్రూప్ ఆఫ్ 7 అని. సో ఈ G7 యొక్క ముఖ్య విధులు ఏంటి అంటే, ఇక్కడైతే ఏ సభ్య దేశాలు అయితే ఉన్నాయో ఈ దేశాలన్నీ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాల కూటమిగా మనం పిలవడం జరుగుతుంది. తర్వాత ఇవి ఎందుకు, వీటి యొక్క ముఖ్య విధి లక్ష్యాలు ఏంటంటే దేశ దేశాల మధ్య ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలను తొలగించుకోవడం, అలాగనే ఉగ్రవాదాన్ని నిర్మూలించడం, పర్యావరణాన్ని పరిరక్షించడం, వైద్య మరియు విద్యా రంగాలలో అభివృద్ధిని సాధించడం, దేశ దేశాల మధ్య పారిశ్రామిక అభివృద్ధిని, వ్యాపారాన్ని అభివృద్ధి చేయడం, పురోగతి చెందించడం ఈ దేశాల ఈ కూటమి యొక్క ముఖ్య లక్ష్యాలు, విధులుగా కూడా మనం చెప్పవచ్చు. సో కాబట్టి ఈ కూటమికి భారతదేశంలో సభ్యత్వం ఉందా అనేటటువంటి ప్రశ్న కూడా మీకు అడిగేదానికి అవకాశం ఉంది. అయితే ఈ కూటమికి భారతదేశానికి ఈ కూటమిలో సభ్యత్వం లేదు అనేది మీరు ఇక్కడ గ్రహించాలి. అయితే భారతదేశం ఈ G7 సమ్మిట్లో ఇప్పటి వరకు 11 సార్లు గెస్ట్ హోదాలో హాజరైంది. భారతదేశం G7 సమ్మిట్కి గెస్ట్ హోదాలో ఎన్నిసార్లు అంటే 11 టైమ్స్ చేరింది. అత్యధిక సార్లు కెనడాలో 7 టైమ్స్ G7 summit జరగడం జరిగింది. ఎక్కడ జరిగిందంటే కెనడాలో జరిగింది అనేటటువంటి విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇంకా మీకు ఇక్కడ అడిగేటటువంటి విషయాల్లో G7 కంట్రీస్లో కానిదేది, ఈ G7 countries సంబంధించినటువంటి అంశాలేవి, లేదా G7 కంట్రీస్లో ఉన్నటువంటి ఏకైక ఆసియా దేశం ఏది అనేటటువంటి ప్రశ్న కూడా మీకు చాలాసార్లు అడిగినటువంటి విషయం. జపాన్. జపాన్ అనేది G7లో ఉన్నటువంటి ఏకైక ఆసియా ఖండంలో ఉన్నటువంటి దేశంగా మనం చెప్పవచ్చు. సో రష్యా ఎప్పుడు వైదొలిగింది అంటే 2014లో. ఏ విషయం పరంగా? క్రిమియా దేశ విషయం పరంగా ఇది G8 నుంచి తొలగడం, మళ్ళీ 2014 నుంచి ఇది G7గా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలా మీకు ఈ విషయాలపైన మీకు ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇంకా మీకు ప్రశ్నలు ఎలా అడగచ్చు అనే విషయాన్ని తీసుకున్నట్లయితే G7లో ఉన్నటువంటి కంట్రీస్ ఏవైతే Germany, France, Japan, USA, Italy, Canada, England ఏ దేశాలు అయితే ఉన్నాయో ఈ దేశాలకు సంబంధించినటువంటి ప్రస్తుత అధ్యక్షులు ఎవరు అనేటటువంటి పైన ప్రశ్నలు అడగచ్చు, లేదా ఆ దేశాల యొక్క రాజధానుల పైన ప్రశ్నలు అడగచ్చు, లేదా ఆ దేశాల కరెన్సీల పైన ప్రశ్నలు అడగచ్చు. అలాగనే గెస్ట్ హోదాలో ఎన్ని దేశాలు ఈ సమ్మిట్కి హాజరయ్యాయంటే 7 దేశాలు గెస్ట్ హోదాలో ఈ G7 సమ్మిట్కి హాజరవడం జరిగింది. సో ఈ 7 దేశాలు ఏ దేశాలు అనేటటువంటి ప్రశ్న అడగచ్చు. ఆ దేశాల యొక్క అధ్యక్షులు లేదా ప్రధానులు పైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. సో కాబట్టి ఇప్పటి వరకు భారతదేశం ఎన్నిసార్లు ఈ గెస్ట్ హోదాలో అటెండ్ అయిందంటే 11 సార్లు గెస్ట్ హోదాలో అటెండ్ అయింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అత్యధికంగా ఈ సమ్మిట్ ఎక్కడ జరిగిందంటే కెనడాలో జరిగిందనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. 50వ సమ్మిట్ వచ్చి ఇటలీలో జరిగింది, 51వ సమ్మిట్ వచ్చి కెనడాలో జరిగింది, 52వ సమ్మిట్ ఫ్రాన్స్లో జరగనుంది అనేటటువంటి విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా ఈ G8, ఈ G7 దేశాల్లో ఉన్నటువంటి ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి జీడిపిలో 50% జీడిపి ఈ 7 దేశాల నుండే వస్తుంది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అందుకే దీన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాల కూటమని, అత్యధికంగా అభివృద్ధి చెందిన దేశాల కూటంగా కూడా మనం వీటిని పరిగణించడం జరుగుతుంది. సో ఈ విషయాలన్నీ కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ దేశాలు, వీటి యొక్క కరెన్సీలు, వీటి యొక్క ప్రధానులు, అధ్యక్షులు, సో ఇలాంటి ఈ G7 సమ్మిట్కి ఇటీవల అటెండ్ అయినటువంటి ఈ 7 దేశాల సభ్యులు ఎవరు, వారి యొక్క ప్రధానులు ఎవరు అనేటటువంటి అంశాలపైన కూడా మీకు నెక్స్ట్ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఈ గ్రూప్ ఆఫ్ సంస్థలపైన కానీ, ఈ అంతర్జాతీయ సంబంధిత సంస్థలపైన కానీ, ఈ కరెంట్ అఫైర్స్లో భాగంగా కానీ, స్టాండర్డ్స్ భాగంగా కానీ ఖచ్చితంగా ఒక ప్రశ్న లేదా 2 ప్రశ్నలు అనేటివి జరగడం అనేది జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను అలాగనే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే జాబ్ క్యాలెండర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం రెగ్యులర్గా క్లాసులు అనేది చేయడం జరుగుతూ ఉంది. అలాగనే తెలంగాణ రాష్ట్రంలో అయితే మీకు గ్రామ పంచాయతీ అధికారి కానీ, అలాగని ఫారెస్ట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కానీ, ఇంకా ఇతరత్ర నోటిఫికేషన్స్ అన్నీ కూడా తెలంగాణలో విడుదల అవుతున్న సందర్భంగా మనం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ విషయాలన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా మనకు చాలా అవసరం. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం JAYAM ONLINE CLASSES వారు మీకు రెగ్యులర్గా ఈ CurrentAffairs GK పైన క్లాసులు అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.